Welcome to SRIRAM T V. మీరు ఇంతకుముందు వీడియోలో చూసినట్టుగా మీ కేటగిరీలో కానీ మీ జిల్లాలో కానీ మీకు ఎటువంటి అంటే ఏ- ఏ సంఖ్య లోపల పోస్ట్ రాబోతున్నాయి అనే దాన్ని బట్టి మీరు రోజుకు ఎన్ని గంటలు చదవాలి అనే ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. మరి దాని తర్వాత అసలు మీకు ఎంత టైం దొరుకుతుంది? మీ ఎక్స్పెక్టెడ్ ప్రిపరేషన్ టైం ఏమో టెన్ అవర్స్ అనుకుందాము, but actually how much time that you are getting due to various reasons and what are those reasons, ఆ కారణాలు ఏంటి ఒకసారి మనం ఇక్కడ చూద్దాం. ఫస్ట్ ఏంటంటే మీరు ఇంతకుముందు టెట్ కానీ డిఎస్సి కానీ రాశారా? ఎందుకంటే మీరు టెట్ కనుక రాసినట్లయితే అంటే అక్కడ మళ్ళీ మీరు ఒకసారి ఎక్కువ మార్కులు రావడానికి రాయాల్సి ఉంటుంది. అక్కడ ఏం మిస్టేక్ చేశారు, మళ్ళీ ఈసారి ఎట్లా ఆ మిస్టేక్స్ ఓవర్కమ్ చేయాలి, అప్పుడు చదివినప్పుడు టఫ్ టాపిక్స్ ఏంటి మీకు, ఈసారి వాటి కోసం ఎక్కువ ఎలా చదవాలి. తర్వాత డిఎస్సి గురించి కూడా ఇటువంటి ప్రశ్నలే, అప్పుడు ఏ మిస్టేక్ చేశారు, వాటిని ఎట్లా ఓవర్కమ్ చేసుకోవాలి, తర్వాత అప్పుడు ఎటువంటి ప్రశ్నలు అడిగారు, మీరు వాటికి ఎలా ఆన్సర్ రాశారు, అంటే ఏ అంశాలు ఎక్కువగా ఎగ్జామ్ లోపల రావడం జరిగింది అనేటువంటి విషయాలు మీకు కొంతవరకు అంటే ఒకసారి రాసినా రెండుసార్లు రాసినా మీకు ఎంతో కొంత అవగాహన ఉంటుంది. కాబట్టి ఈసారి ఆ మిస్టేక్స్ చేయకుండా మీరు చదువుకోవడానికి వీలవుతుంది. లేదు మీరు ఫస్ట్ టైం టెట్ కానీ డిఎస్సి కానీ రాస్తున్నారా? ఉదాహరణకి ఈ అంటే టెట్ క్వాలిఫై కాని వాళ్ళు మళ్ళీ ఒకసారి రాస్తారు, టెట్ మార్క్స్ తక్కువ వచ్చిన వాళ్ళు రాస్తారు, లేదంటే కొత్తగా కంప్లీట్గా డిఎడ్ సెకండ్ ఇయర్లో ఉన్న వాళ్ళు కానీ బిఎడ్ ఫోర్త్ సెమిస్టర్లో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు రాయడానికి కొంచెము శ్రద్ధ చూపిస్తారు, అంటే కంపల్సరీ రాస్తారు వాళ్ళు ఈసారి. ఎందుకంటే లేక లేక వారికి ఈ అవకాశం వస్తుంది కాబట్టి కంపల్సరీ ప్రిపేర్ అవుతారు. మరి ఈ ఫస్ట్ టైం టెట్ కానీ డిఎస్సి కానీ రాసే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టుగానే వారు ఆల్రెడీ ఈ ఈ మన ఈ డిఎడ్ సెకండ్ ఇయర్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ కావాలి, ఫైనల్ ఎగ్జామినేషన్కి, అంటే అది అయిపోతే కానీ వాళ్ళకి సర్టిఫికేట్ రాదు. తర్వాత దాంతోపాటు ఈ ఈ టెట్ ప్రిపేర్ కావాలి, డిఎస్, అంటే మూడు రకాలుగా వాళ్ళు ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. అలాగే బిఎడ్ ఫోర్త్ సెమిస్టర్లో ఉన్న వాళ్ళు అంటే సెకండ్ ఇయర్ అయిపోబోతున్న వాళ్ళు కూడా అట్లాగే వాళ్ళు ఎగ్జామ్ ప్రిపేర్ కావాలి, టెట్కి ప్రిపేర్ కావాలి, డిఎస్సికి ప్రిపేర్ కావాలి. అంటే ఈ రకంగా ఈ మూడు ఎగ్జామ్లకి వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతారు, అటు వారి ఎగ్జామ్స్కి వారి క్వాలిఫికేషన్కు ఆ సర్టిఫికేట్ కోసం ప్రిపేర్ కావాలి. రెండో వైపు టెట్లో టెట్ కూడా ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంది కాబట్టి దానికోసం ప్రిపేర్ కావాలి. డిఎస్సి కోసం కూడా ఇంపార్టెంట్ అనేది డిఎస్సి, దీనికోసం కూడా వారు ప్రిపేర్ కావాలి. మరి దీనికి వారు టైం ఏ రకంగా కేటాయించుకుంటారు? ఫస్ట్ టైం రాస్తున్నారు కాబట్టి క్వశ్చన్స్ ఏ రకంగా వస్తాయి, ఏ టాపిక్స్ పైన వారు ఫోకస్ చేయాలనేటువంటి కొంచెం వరకు ఇబ్బంది ఉంటుంది. అంటే పాత ప్రశ్న పత్రాలు చూస్తే కొంచెం ఐడియా వస్తుంది, కానీ ఎంత అయినా కూడా ఫస్ట్ అంతకుముందు రాసిన వాళ్ళకంటే ఫస్ట్ టైం రాసిన వాళ్ళు కొంచెం ఎక్కువగా కేర్ తీసుకోవాల్సి ఉంటుందని ఇక్కడ దీని ఉద్దేశం. తర్వాత అన్మ్యారీడ్, మీకు అంటే అసలు పెళ్లి కాలేదు ఇంతవరకు. ఈ అన్మ్యారీడ్ ప్రశ్న ఇక్కడ ఎందుకు వస్తుందంటే కొంతవరకు మీకు బరువు బాధ్యతలు తక్కువగా ఉంటాయి కాబట్టి మీరు ఫుల్ టైంగా అంటే ఎంత రోజుకి ఎన్ని గంటల టైం ఉంటే అన్ని గంటలు మీకు ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువగా ఈ డిఎస్సి మెగా DSC ప్రిపరేషన్ కోసము కూర్చోవడానికి వీలవుతుంది. తర్వాత మీరు ఇంకా అన్ఎంప్లాయిడ్, ఉద్యోగం ఎటువంటి ఉద్యోగం చేయడం లేదా, ఉద్యోగం చేయకున్నా కూడా మీరు కంప్లీట్ గా ఆ రోజులో మీరు ఎంత టైం అనుకుంటారో కంపల్సరీ దీనిపైనే కూర్చోవడానికి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. మీకు డెడికేషన్ ఉన్నట్లయితే మీరు ఈ ఉద్యోగము చేయడం లేదు కాబట్టి దీనిపైనే కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత పెళ్ళై ఉద్యోగం చేస్తే ఏమైనా కుటుంబాన్ని పోషిస్తున్నారా? మీ ఎవరైతే మీరు ఈ డిఎస్సి రాయబోతున్నారో అది హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, అంటే మీరు ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషించినట్లయితే మరి మీకు ఎంత టైం దొరుకుతుంది? ఎక్కువగా ఈ డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎక్కువగా కూడా అంటే లేడీస్ అయినా లేదంటే జెంట్ అయినా ఈ వారు ఎవరైనా కూడా ఎక్కువగా ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కాలేజీల్లో, ప్రైవేట్ జూనియర్ కాలేజీ కానీ ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో కానీ పనిచేస్తుంటారు. కాబట్టి అటువంటి వారు morning nine to evening four or five వరకు వర్క్ చేస్తూనే ఉంటారు. మరి ఆ అటువంటి సందర్భం లోపల వారికి ఎంత టైం దొరుకుతుంది? చివరికి ఇంటికి వచ్చిన తర్వాత అంటే వారు పనిచేసే ప్లేసు, నివసించేటువంటి ప్లేస్ ఒకటే దగ్గర అయినట్లయితే ఓ నాలుగైదు గంటల టైం దొరుకుతుంది. మరి ఆ టైం మీకు సరిపోతుందా? ఒకవేళ అంటే మీరు ఈ డిఎస్సి ప్రిపరేషన్ కోసము రెడీ అవుతున్నప్పుడు మీ లైఫ్ పార్ట్నర్ కనుక వారు ఒక పని చేసినట్లయితే, నేను చెప్పేది ఇద్దరు లోపల ఎవరో ఒకరో పని చేసినప్పుడు ఈ సిచ్యువేషన్ వస్తుంది, దానికోసం చెప్తున్నాను. మీ లైఫ్ పార్ట్నర్ కనుక వర్క్ చేయడానికి రెడీ అయినట్లయితే మీరు ఈ ఈ డిఎస్సి ప్రిపరేషన్ కోసం కంప్లీట్ గా ఫోకస్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి నాలుగు గంటలు సరిపోతుందా? సరిపోదు. కాబట్టి మరి మీరు ఏం చేయాలి? ఒకవేళ మీరే కనుక రిజైన్ చేసి ఫుల్ టైం హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ డిఎస్సి కోసం ప్రిపేర్ అవుదామంటే దానికోసం మీ దగ్గర ఏమైనా సేవింగ్స్ ఉన్నాయా? లేదంటే ఈ ఐదారు నెలల మందం లేదా ఈ వన్ ఇయర్ వరకు ఎటువంటి అడ్డంకులు లేకుండా ఆల్రెడీ సేవింగ్స్ ఏమైనా ఉన్నాయా? లేదంటే అప్పు చేయడం కానీ, లేదంటే నేను చెప్పినట్టుగానే మీ జీవిత భాగస్వామి కానీ పని చేయడానికి ఏమైనా ముందుకు వస్తుందా అనేటువంటి విషయాలు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. అంటే తొందరపడకుండానే, ఎటువంటి తొందరపాటు లేకుండా ఈ దీనిపైన అంటే రిజైన్ చేయాలా లేదా అలాగే కంటిన్యూ చేస్తూ ఈ డిఎస్సి ప్రిపేర్ కావాలనేది మీకు మీరే సొంతంగా నిర్ణయించుకోవాలి. తర్వాత ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు కూడా పనిచేస్తూ ఇద్దరు కూడా టీచర్ ట్రైనింగ్ కోర్సులు చేసిన వారు, ఇద్దరికి ఇంకా జాబ్ రాలేదు, గవర్నమెంట్ జాబ్, ఇద్దరు వర్క్ చేస్తున్నారు. ఆ ఇద్దరు కూడా డిఎస్సి ప్రిపేర్ కావాలనుకుంటున్నారు. మరి అటువంటి సందర్భం లోపల ఏ నిర్ణయం తీసుకోవాలి? అటువంటి సందర్భం లోపల నేను ఇంతకుముందు చెప్పినట్లుగానే ఇద్దరు కూడా జాబ్స్కి రిజైన్ చేసి ప్రిపేర్ కావచ్చు. మరి ఆ జాబ్స్కి రిజైన్ చేసి ప్రిపేర్ అయినప్పుడు మరి ఇల్లు ఎట్లా గడవాలి? ఆ ఇల్లు ఎట్లా గడవాలనే దానిపైన నేను చెప్పినట్టుగానే ఆల్రెడీ మీ సేవింగ్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే అప్పులో అప్పు అప్పులు కానీ చేబదలు కానీ తీసుకోవడము, దాని తగ్గట్టు మీ ఓన్ ప్లాన్ మీకు ఉండాలి. అలా కాదు ఇద్దరిట్ల లోపల ఎవరో ఒకరు పని చేస్తూ ఇంకొకరు ప్రిపేర్ అయితే బాగుంటుంది. మరి ఆ వైఫ్ అండ్ హస్బెండ్ లోపల ఇద్దరు టీచర్ ట్రైనింగ్ కోర్స్ చేసిన వాళ్ళైతే ఎవరు ప్రిపేర్ కావాలి అంటే ఒకరు కుటుంబ బాధ్యతలు చూసుకుంటూ కుటుంబ పోష కుటుంబ పోషణ చూసుకుంటూ మరొకరు ఎవరు, అది వైఫా హస్బెండా? ఈ ప్రశ్నలు కూడా మీకు మీరే వేసుకోవాలి. ఏంటంటే మొత్తం మీద ఒకవేళ ఈ ఇద్దరి లోపల ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి జాబ్ రావడానికి అంటే, ఉదాహరణకి వైఫ్ వైఫ్ అనుకుందాం. వైఫ్ను మీరు జాబ్కి ప్రిపేర్ డిఎస్సి కోసం ప్రిపేర్ కావడానికి ఆ, ఉత్సాహం చూపిస్తున్నారు. వారికి అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే వారి కేటగిరీ లోపల ఎన్ని ఉన్నాయి, తర్వాత అంటే మీ జిల్లా మీ కేటగిరీ లోపల ఎన్ని ఉన్నాయి, తర్వాత మీరు అంటే ఆమె ఉమెన్ అయినందుకు ఆమెకు ఎన్ని ఉన్నాయి, దాంతోపాటు మీరు ఓపెన్ కేటగిరీలో కూడా కలిపి చెప్పు అంటే మనం ఒక ఐడియా తీసుకున్నప్పుడు ఆ ఓపెన్ కేటగిరీలో ఉండే పోస్టులను కూడా కలుపుకుంటే మనకు ఒక ఫిగర్ వస్తుంది. ఎందుకంటే ఓపెన్ కేటగిరీలో ఎవరైనా కూడా కంపీట్ చేయవచ్చు. నేను ఈ విషయాన్ని పాత వీడియో లోపల క్లియర్గా చెప్పలేదు. అంటే మనము ఓపెన్ కేటగిరీలో కూడా మనం బాగా ప్రిపేర్ అయినైతే ఓపెన్ కేటగిరీలో మనకు జాబ్ వస్తుంది. అంటే ఆ ఓపెన్ కేటగిరీ అనేది ప్రతి ఒక్కరికి, అంటే ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ వాళ్ళు కావచ్చు, ఉమెన్ కావచ్చు, ఎవరైనా కంపీట్ చేయొచ్చు. కాబట్టి ఆ ఓపెన్ కేటగిరీ పోస్టులు ప్లస్ ఉమెన్ అయితే ఉమెన్కి వచ్చే పోస్టులు ప్లస్ వారి కేటగిరీలో ఉండేటువంటి పోస్టులు, ఈ రకంగా లెక్క పెట్టుకొని ఈ రకంగా తీసుకున్నట్లయితే మొత్తానికి ఎక్కువ అంటే ఉమెన్కి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ రోజుల్లో తీసుకున్నట్లయితే ఎక్కువగా ఉమెనే టీచర్ ట్రైనింగ్ కోర్సులు చేస్తున్నారు. కోవిడ్ నైన్టీన్ తర్వాత చాలా వరకు ఈ డిఎస్సి గురించి కానీ, లేదంటే బిఎడ్ చేయడం కానీ, డిఎడ్ చేయడం కానీ చాలా వరకు మగవారు ఎవరు ఎక్కువగా ప్రయారిటీ చూపించడం లేదు కోవిడ్ నైన్టీన్ పీరియడ్ తర్వాత. అందువల్ల మీకు మీరే నిర్ణయం తీసుకోరు ఎవరు చేయాలి. మరి ఒకవేళ ఆమెను కనుక మీరు ప్రోత్సహించినట్లయితే మరి ఆమెకి ఆ రకమైనటువంటి సామర్థ్యాలు ఉన్నాయా? సామర్థ్యాలు ఇక్కడ అంటే బేసిక్ నాలెడ్జ్, కనీసం ఆ బి ఆ డిఎస్సి పైన కానీ ఆ ప్రశ్నపత్రాల పైన కూడా ఎంతో కొంత బేసిక్ నాలెడ్జ్ ఉండి వారు ప్రిపేర్ కావచ్చు. అంటే అసలు ఎటువంటి ప్రిపేర్ అంటే ఎటువంటి బేసిక్ నాలెడ్జ్ లేకుండా జీరో నుండి స్టార్ట్ చేయడం అంటే ఈ మెగా డిఎస్సికి ప్రిపేర్ కష్టం అవుతుంది. అటువంటి సందర్భం లోపల హస్బెండే ఈ డిఎస్సి ప్రిపరేషన్ తీసుకోవచ్చు, ఆ వైఫ్ని ఆ అంటే ఆమె జాబ్ కంటిన్యూ చేయవచ్చు. అది ఎవరు, ఏమిటి, మీ సామర్థ్యాలు ఏమిటి, మీకున్న మీ ఎక్స్పెక్టెడ్ పోస్టులు ఎన్ని వస్తాయి, అవన్నీ కూడా మీకు మీరే సొంతంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఇవన్నీ కూడా మనం మెచ్యూర్డ్ పర్సన్స్, ఈ డిఎస్సి రాస్తున్నామంటేనే కొంతవరకు ఎదిగిన వారు కాబట్టి మనకు మనమే చూసుకుంటూ మనకు మనం అన్ని విషయాలు తెలుసుకుంటూ ఒక సొంత నిర్ణయాన్ని తీసుకుంటే మంచిది. ఒకవేళ ఈ ఇద్దరు ఈ ఇద్దరు లోపల ఎవరో ఒకరు అసలు డిఎస్సి గురించే ఇంట్రెస్ట్ లేదు, there is no problem, వాళ్ళకి నచ్చినట్టుగానే ఎవరో ఒకరు ఈ డిఎస్సికి ప్రిపేర్ కావచ్చు. మిగతా వారు అసలు కొన్ని కొన్ని సందర్భాల లోపల ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ పనిచేసినా కూడా ఒకరు అసలు బిఎడ్ చేసిన వాళ్ళు కాదు, వాళ్ళు వేరే జాబ్ చేస్తున్నారు. అటువంటి సందర్భం లోపల కూడా ఈ వైఫ్ ఈజీగా ప్రిపేర్ కావచ్చు. వైస్ వర్సా, వైఫ్ వేరే జాబ్ చేస్తుంది, హస్బెండ్ డిఎస్సి కోసం చూస్తున్నా కూడా వాళ్ళు సొంతంగా ఈ హస్బెండే జాబ్కి ప్రిపేర్ కావచ్చు. మరి ఒకవేళ మీరు మహిళా అభ్యర్థుల, ఇక్కడ మహిళా అభ్యర్థులు థర్టీ త్రీ పర్సెంట్ ఉంటుంది, రిజర్వేషన్ ఉంటుంది, వారికి ఎక్కువ పోస్టులు వస్తాయి నేను కూడా చెప్పాను ఇంతకుముందు. కానీ ఎక్కువ పోస్టులు వచ్చినప్పటికీ మీ ఇంటి లోపల మీకు ఎటువంటి సపోర్ట్ ఉంటుంది? మీరు ఒకవేళ అన్మ్యారీడ్ ఉమెన్ అయినట్లయితే మీ పేరెంట్స్ నుండి సపోర్ట్ వస్తుందా? మీ బ్రదర్ కానీ మీ సిస్టర్స్ కానీ వారు మీకు ఎటువంటి సపోర్ట్ చేస్తున్నారు? తర్వాత మీరు మ్యారీడ్ అయినట్లయితే మీ హస్బెండ్ నుండి ఎటువంటి సపోర్ట్ ఉంది, మీ అత్తమామ నుండి ఎటువంటి సపోర్ట్ ఉంది, ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ సపోర్ట్ అంటే ఏంది? ఇప్పుడు మన పితృస్వామ్య వ్యవస్థ లోపల మన పితృస్వామ్య సమాజం, మనం ఎన్ని విషయాలు మాట్లాడుకున్నా కూడా ఇంటికి వచ్చేసరికి ఖచ్చితంగా లేడీసే ఇంటిని చక్కదిద్దే పని లోపల ఉంటారు. కాబట్టి మరి మీరు లేకుండా ఈ ఇంటిని చూసుకోవడానికి ఎవరైనా ఉన్నారా? ఈ రోజు లోపల చాలా వరకు మన అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్, మ్యారేజ్ అయిన వాళ్ళ గురించి మాట్లాడినట్లయితే మరి only wife and wife and husband, పిల్లలు మాత్రమే ఉంటారు. అటువంటి సందర్భం లోపల మీ హస్బెండ్ మీకు ఎంతవరకు సపోర్ట్ చేస్తారు? లేదు మీరు డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతాను అనుకున్నప్పుడు మీ అత్తమామలు మీ దగ్గర వచ్చి ఉండడానికి అవకాశం ఉందా? లేదా మీ అమ్మానాన్నలు మీ దగ్గరికి వచ్చి మీకు సపోర్ట్ చేసేటువంటి అవకాశం ఉందా? ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు బాగా క్లారిటీగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. చిల్డ్రన్, మీకు మ్యారేజ్ వాళ్ళకి స్కూల్ కానీ కాలేజ్ పోయేటువంటి పిల్లలు ఉన్నారా? అంటే ముఖ్యంగా ప్రైమరీ సెక్షన్ వరకు ఉన్న పిల్లలకి వాళ్ళ అవసరాలు వేరే ఉంటాయి, కాలేజ్ లెవెల్లో ఉన్న పిల్లలకి వాళ్ళ అవసరాలు తక్కువగా ఉంటాయి. ఈ రేంజ్ లోపల తీసుకుంటే స్కూల్ ప్రైమరీ లెవెల్ వరకు ఖచ్చితంగా పిల్లలకి ఈ రోజు లోపల హోంవర్క్ చేపించడం కానీ, వారికి మార్నింగ్ రెడీ చేసి వారిని స్కూల్ పంపించడం, వాళ్ళు మళ్ళీ రిసీవ్ చేసుకోవడం, ఇవన్నీ రకరకాల పనులు ఉంటాయి. ఈ రకరకాల పనులని మీరు మీరు డిఎస్సి ప్రిపేర్ అయినప్పుడు ఎవరు చూసుకుంటారు అనే దానిపైన ఒక స్పష్టత వస్తే గానీ మీరు ముందడుగేయడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు ఇటువంటి రకాలుగా ఇన్ని రకాలుగా మీరు ఆలోచించినట్లయితే ఏంటి ఏంటి అవి? మీరు అన్మ్యారీడ్ పర్సనా, మీరు అన్ఎంప్లాయిడ్ పర్సనా, మీ ఆల్రెడీ జాబ్ చేస్తూ మీ ఫ్యామిలీని చూసుకుంటున్నారా? తర్వాత ఒకవేళ ఇద్దరు కనుక పనిచేసినట్లయితే ఇద్దరు డిఎస్సి ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఏం చేయాలి? మీరు ఉమెన్ క్యాండిడేట్సా? ఇటువంటి అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత మీకు అసలు ఎంత టైం దొరుకుతుంది, ఉదాహరణకు ప్రైవేట్ కాలేజీలో స్కూల్లో పనిచేసే వారికి రోజుకు వాళ్ళకి రెండు గంటలు మూడు గంటలు దొరుకుతుంది. మహా అయితే ఆదివారం రోజు సెలవుల రోజులు దొరుకుతుంది. మరి అటువంటి సందర్భం లోపల వారు ఏం చేయాలి? మన ఎక్స్పెక్టెడ్ టైం ఏమో టెన్ అవర్స్, మనం అనుకున్న టైం, మనకున్న పోస్టుల ప్రకారం మనము ఏ స్థాయిలో చదివితే మనకు జాబ్ వస్తుంది డిఎస్సిలో అనే దానికోసము మనం అనుకున్న target ten hours per day. మరి ఇక్కడ మీరు ఈ రకరకాల పనులు చేయడం వల్ల మీ మీకు దొరికేటువంటి సమయం ఫోర్ అవర్స్ కావచ్చు, లేదు ఉమెన్ ఇంట్లో ఉండేటువంటి ఉమెన్ క్యాండిడేట్కి సిక్స్ అవర్స్ దొరుకుతుంది కావచ్చు ఉదాహరణకి. లేదు వాళ్ళ హస్బెండ్ కానీ వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల ఇంకొంచెం ఎయిట్ అవర్స్ దొరుకుతుంది కావచ్చు. మరి అటువంటి సందర్భం లోపల ఇంకా టూ అవర్స్ గ్యాప్ ఉంటే ఎలా, ఫోర్ అవర్స్ గ్యాప్ ఉంటే ఎలా, సిక్స్ అవర్స్ గ్యాప్ ఉంటే ఎలా? లేదు మీరు ఫుల్ టైమ్గా ప్రిపేర్ అవుదాం అనుకుంటే రిజైన్ చేస్తారు, that's okay. But ఆ రిజైన్ చేయని టైం లోపల మీ మీకు ఫ్యామిలీ మెంబర్స్ ఎటువంటి సపోర్ట్ దొరకని టైం లోపల కొన్ని కొన్ని సందర్భాల లోపల కొందరు అన్మ్యారీడ్ క్యాండిడేట్స్, ఉమెన్ క్యాండిడేట్స్ వాళ్ళు హాస్టల్ లోపల నుండి కూడా ప్రిపేర్ అవుతారు. అటువంటి సిచ్యువేషన్ ఉందా? లేదంటే మీ ఇంటికి వెళ్ళిపోయే మీ అంటే మీ సొంత ఇంటికి వెళ్ళిపోయి అక్కడేమైనా ప్రిపేర్ అవుతారా? ఇక్కడ రకరకాలుగా రూముల్లో ఉండడం వల్ల, బ్యాచిలర్గా ఉండి రూమ్లో ఉండడం వల్ల రకరకాల సమస్యలు ఉంటాయి, వండుకోవాలి, తినాలి. సో అటువంటి లేదంటే కొన్ని కొన్నిసార్లు కోచింగ్ తీసుకుంటా ఉంటారు. కోచింగ్ ఉన్న రోజులు హైదరాబాద్లో కానీ వరంగల్లో కానీ మీకు అనుకున్న కరీంనగర్లో మీ మీ దగ్గరి టౌన్లో ఉండి తీసుకుంటారు. ఆ తర్వాత మీ ఇంటికి వెళ్ళి చదివితే ఎలా ఉంటుంది అంటే మీకు చాలా ఎక్కువ టైం దొరుకుతుంది మీ ఇంట్లో ఉండి చదువుకోవడం వల్ల. అన్మ్యారీడ్ గర్ల్స్, అన్మ్యారీడ్ ఉమెన్ వాళ్ళు ఇంట్లో ఉండడం వల్ల ఎక్కువ టైం దొరుకుతుంది. సో ఆ రకంగా మీరు ఆలోచన చేసుకొని ఎంత టైం ఉండాలి మనకి, మీ అనుకున్న టెన్ అవర్స్ని కూడా మీ చేతులు ఉండేటట్టు చూసుకోవాలి. మరి ఇన్ని చేసినా కూడా అసలు మీకు టైం దొరకడం లేదు, ఇన్ని ఇంతగానం చేసినా కూడా మీ అనుకున్న టెన్ అవర్స్ టైం మీకు దొరకడం లేదు. మరి ఆ టెన్ అవర్స్ టైం దొరకడానికి మీకు అసలు అసలు మీకు డిఎస్సికి ఉన్నటువంటి ప్రేరణ ఏంటి? అసలు మీకు మీ డిఎస్సికి జాబ్ ప్రిపేర్ చేయడానికి మీకు కొన్ని పోస్టులు ఉన్నాయి అనే దానిపైన స్పష్టత ఉంది, మీకు ఎన్ని గంటలు చదవాలి అనే దానిపైన స్పష్టత ఉంది, అసలు మీకు ఎంత టైం దొరుకుతున్న దానిపైన స్పష్టత ఉంది. ఈ ఎన్ని గంట ఈ ఎన్ని గంటల గ్యాప్ అనే దాన్ని తగ్గియడానికి అసలు మీకు ప్రేరణ ఏంటిది? మీ ప్రేరణ కనుక ఎక్కువ ఉన్నట్లయితే ఆబ్వియస్ గా మీరు ఎక్కువ టైం కేటాయించడానికి ముందడుగేస్తారు. అంటే మీకు మీరు ఆల్రెడీ ఒక ఫర్ ఉదాహరణకి ఒక కాలేజీలో చెప్తున్నారు, కాలేజీలో చెప్తున్నప్పుడు మీకు ఓన్లీ ఫోర్ అవర్స్ దొరుకుతుంది. కానీ మీ మోటివేషన్ లెవెల్ చాలా ఎక్కువగా ఉన్నట్లయితే మీరు ఆ కాలేజ్కి జాబ్కి రిజైన్ చేసి కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి పైనే కూర్చుంటారు. మరి ఈ మా మరి ఇటువంటి దానికోసము ఈ మీ ప్రేరణ మోటివేషన్ లెవెల్స్ ఏ రకంగా ఉన్నాయని తెలుసుకోవడానికి కోసము మనము మ- అంటే మరొక వీడియో లోపల మరికొన్ని ప్రశ్నలు వేసుకొని మనకు మనమే నిర్ణయించుకుందాము. లేదు మీరు మీరు అనుకున్న ఈ టైంని ఎక్కువగా కావాలి అంటే నేను చెప్పినట్టుగానే ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్లో అంటే మనము ఈ మన పేరెంట్స్ యొక్క సపోర్ట్ తీసుకోవడం మనకి చాలా ముఖ్యమైనది. అటువంటి ఎంత ప్రయత్నించినా కూడా మనకు టైం- సమయం ఎక్కువ దొరకడం లేదన్నప్పుడు మరి అసలు మనకు ప్రేరణ ఏమిటి, మనకు మోటివేషన్ లెవెల్స్ ఏ రకంగా ఉన్నాయి, మన మోటివేషన్ లెవెల్ ఎంత ఎక్కువగా ఉంటే మనం డిఎస్సి కోసం అంత ఎక్కువగా కష్టపడడానికి ముందడుగేస్తాము. కాబట్టి ఆ డిఎస్సి ప్రిపరేషన్ కి ప్రేరణ అసలు ఏంటిది, ఆ ప్రేరణ పైన ఎటువంటి క్వశ్చన్స్ మనం వేసుకోవాలనే దాన్ని నెక్స్ట్ వీడియో లోపల తెలుసుకుందాం. Thank you for watching.